అందరి మనసుకు నచ్చే భార్య భర్తల కథ episode three. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ మనసులో వేరే అమ్మాయి ఉందా, ఎవరు అని ఆశ్చర్యంగా అడుగుతుంది దివ్య. భూమి అని చెప్పగానే వెంటనే దివ్య షాక్గా భూమినా అని గట్టిగా అంటుంది. అవును దివ్య, బాగా షాక్ అయినట్టున్నావు. నేను ప్రేమిస్తుంది, ప్రేమించేది, కలిసి జీవించేది భూమితో మాత్రమే. భూమి తప్ప ఇంకొకరు నా జీవితంలో ఉండరు. నీకు ఒక విషయం తెలుసా? అసలు నేను నీతో ఎందుకు నాటకం ఆడానో తెలుసా? ఎందుకంటే ఆఫీస్ టైంలో మాత్రమే భూమి నా క్యాబిన్లో ఉండేది. మిగతా టైంలో తను తన ఇంటికి వెళ్ళిపోయేది. ఆ టైం కూడా తనని చూడాలని నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని చెప్పగానే నాకు మంచి అవకాశం దొరికింది అని అనిపించింది. అందుకే నిన్ను బయటికి తీసుకుని వెళ్ళినప్పుడు ప్రతిసారి నీతో పాటు భూమిని తీసుకురమ్మని చెప్పేవాడిని. కానీ నీతో మాత్రం అలా ఒక అమ్మాయి అబ్బాయి ఒంటరిగా తిరిగితే నీ గురించి సమాజం తప్పుగా అనుకుంటుందని చెప్పేవాడిని. నా మాటలు నువ్వు పిచ్చిదానిలాగా నమ్మేదానివి. కానీ నిజానికి నా మనసులో ఉన్నది వేరు. నీతో ట్రావెల్ చేస్తే నీతో పాటు భూమిని కూడా బయటకు వస్తుంది అని, ఆ టైంలో కూడా భూమిని చూడొచ్చనే నేను నిన్ను సెలెక్ట్ చేసుకున్నాను. మొత్తానికి నా ప్లాన్ బాగా వర్కౌట్ అయింది. భూమి కూడా నీతో పాటు బయటకు వస్తూ ఉండేది. అలా భూమిని నేను చూస్తూ ఉండేవాడిని. కానీ నేను నీ గురించి ఆలోచిస్తున్నానని నువ్వు అనుకునేదానివి. భూమి కూడా పాపం చాలా అమాయకురాలు, ఎప్పుడు కూడా నా చూపుని కనిపెట్టలేకపోయింది. ఎందుకంటే తనకి నాపై ఉన్న నమ్మకం అలాంటిది అని కార్తీక్ అంటుంటే దివ్య కోపంగా కార్తీక్ దగ్గరికి వెళ్ళి కార్తీక్ కాలర్ పట్టుకుని ఒక్కసారిగా పైకి లేపి, అంటే ఇన్ని నెలలు నన్ను పిచ్చిదాన్ని చేసి నాతో ఆడుకున్నావా? నువ్వు ప్రేమించింది భూమినా? మరి ఆ విషయం ఆ రోజే చెప్తే నేను అనవసరంగా నీపై హోప్స్ పెట్టుకునేదానిని కాదు కదా. ఎందుకు నా ఎమోషన్స్తో ఆడుకున్నావు? ఎందుకు నీపై ఉన్న ప్రేమని ఇంకా ఇంకా ఎక్కువయ్యేలాగా చేశావు? ఈరోజు నేనెవరో తెలియదన్నట్టు నన్ను దూరంగా విసిరిపాడేస్తావు అని కోపంగా అంటుంటే కార్తీక్ నవ్వుతూ దివ్య చేతుల్ని విడిపించుకుని, చెప్పాను కదా అంతా భూమి కోసం అని అనగానే దివ్య ఏడుస్తూ, మరి ఇందాక నువ్వు నాతో బిహేవ్ చేసింది అని అంటుంటే అది కూడా భూమి కోసమే. నీకు ఒక విషయం తెలుసా? ఆ టైంలో నా కళ్ళకి నువ్వస్సలు కనిపించలేదు తెలుసా? ఆ టైంలో నా కళ్ళకి భూమి మాత్రమే కనిపించింది. నేను భూమిని తలుచుకుంటూనే నీతో అలా బిహేవ్ చేశాను అని చెప్పగానే దివ్య షాక్గా అక్కడే అలాగే కుప్పకూలిపోతుంది. కార్తీక్ దివ్య వైపు చూసి నవ్వుతూ, వెళ్ళి ముందు భూమితో ఈ విషయం చెప్పు. నేను తనని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నానని చెప్పు. రేపు నన్ను తనని కలవమని చెప్పు, అర్థమైందా అని కోపంగా అంటుంటే దివ్య కళ్ళు తుడుచుకుని కార్తీక్ వైపు చూస్తూ, ఎందుకు దాని జీవితం కూడా నాశనం చేయాలని అనుకుంటున్నావా అని కోపంగా అంటుంది.
కార్తీక్ వెంటనే దివ్య చేతిని పట్టుకుని ఒక్కసారిగా పైకి లాగి, నీ కళ్ళకి ఎలా కనిపిస్తున్నాను? భూమి అంటే నాకు ప్రాణం, అలాంటిది నా భూమిని నేను బాధపెడతానని ఎలా అనుకుంటున్నావు? చెప్పాను కదా, భూమితో నేను టైం స్పెండ్ చేయాలి అంటే నేను అస్త్రంగా వాడుకోవాలి అని. లేకపోతే భూమి నాతో కలిసి బయటికి రా అని అంటే తను నాతో కలిసి బయటకు వచ్చేదా? అస్సలు రాదు. ఎందుకు చెప్పనా? ఎందుకంటే భూమికి ఆ ఆకాశ్ అంటే ప్రాణం కాబట్టి అని అనగానే దివ్య షాక్గా కార్తీక్ వైపు చూస్తూ, అంటే భూమి ఆకాశాన్ని ప్రేమిస్తుందని తెలిసి కూడా ఇంకా మీరు భూమిని కోరుకుంటున్నారా అని అంటుంటే, హలో, భూమికి పెళ్ళయి పిల్లలు పుట్టినా కూడా నేను తనని మాత్రమే పెళ్లి చేసుకుంటాను. నీతో ఆర్గ్యూ చేయాల్సిన అవసరం లేదు. నోరు మూసుకుని వెళ్ళి భూమితో నేను మాట్లాడాలని అనుకుంటున్నానని చెప్పు, రేపు నన్ను కలవమని చెప్పు అని అంటుంటే, చెప్పకపోతే అని దివ్య కోపంగా అనగానే వెంటనే కార్తీక్ దివ్య గొంతు పట్టుకుని చంపేస్తాను, నిన్ను కాదు నీ తల్లిని అని అనగానే దివ్య భయంగా కార్తీక్ వైపు చూస్తుంది. కార్తీక్ దివ్య గొంతుని వదిలి, చూడు దివ్య, నేను చాలా మంచివాడిని, అసలు ఎవరి జోలికి వెళ్ళను. అలా అని నా సొంతం అయినది నాకు దక్కకపోతే ఎదుటి వాళ్ళని అడ్డు తప్పించడం నాకు పెద్ద కష్టమేమీ కాదు. ఆల్రెడీ నా బ్యాక్గ్రౌండ్ నీకు తెలుసని అనుకుంటున్నాను. మా పేరెంట్స్ అమెరికాలోని గ్రేట్ బిజినెస్ పర్సన్స్. నేను ఆకాష్ కంపెనీలో వర్క్ చేయడానికి కారణం తను నేను చిన్ననాటి స్నేహితులు అని. లేకపోతే ఆకాష్ కంటే కొన్ని కోట్ల ఆస్తి ఉంది నాకు. అయినా ఫ్రెండ్షిప్కి వాల్యూ ఇచ్చి నేను వాడితో ఉంటున్నాను. ఇంకా నోరు మూసుకుని వెళ్ళి చెప్పిన పని చెయ్యి అని కార్తీక్ కోపంగా అనగానే దివ్య ఏడుస్తూ అక్కడి నుండి స్పీడ్గా తన స్కూటీ తీసుకుని వాళ్ళ ఇంటికి వెళ్తుంది. ప్రజెంట్కి వచ్చేద్దాం. దివ్య భూమిని పట్టుకుని జరిగిందంతా చెప్పగానే భూమికి మాత్రం కార్తీక్ తనని ప్రేమిస్తున్నట్టు తెలియగానే తన కాళ్ల కింద ఒక్కసారిగా భూమి కంపించినట్టు అనిపిస్తుంది. కొన్ని క్షణాలు భూమి అలాగే బొమ్మలాగా ఉండిపోతుంది. దివ్య భూమి వైపు చూస్తూ భూమి అని పిలుస్తుంటే భూమి దివ్య వైపు చూసి, ఏం మాట్లాడుతున్నావు దివ్య? కార్తీక్ నన్ను ప్రేమించడమేంటి? దానికి నిన్ను పాములాగా వాడుకోవడమేంటి? అంటే కార్తీక్ నిన్ను ప్రేమించడం అబద్ధమా? ఇదంతా నా కోసం చేశాడా? నేను ఆకాశాన్ని ప్రేమిస్తున్నానని కార్తీక్కి తెలుసా? ఎలా దివ్య, నాకేమీ అర్థం కావడం లేదు అని భూమి భయంగా అంటుంటే, తెలియడం లేదు భూమి, వాడు రేపు నిన్ను కలవమని చెప్పాడు. కానీ ప్లీజ్ భూమి, వాడు చాలా డేంజర్ అని అనిపిస్తుంది, భయంగా ఉంది. ఆకాష్ సార్కి నిజం చెప్పేద్దాము అని దివ్య ఏడుస్తూ అంటుంటే, ఏం చెప్పమంటావు దివ్య?
నువ్వే చెప్తున్నావు కదా వాళ్ళిద్దరూ చిన్నప్పటి నుండి బెస్ట్ ఫ్రెండ్స్ అని. కార్తీక్ అన్ని కోట్ల ఆస్తి ఉన్నా కూడా ఫ్రెండ్షిప్కి వాల్యూ ఇచ్చి ఆకాష్ కంపెనీలోనే పార్ట్నర్గా ఉన్నాడని. ఇప్పుడు నేను వెళ్ళి మీ చిన్ననాటి స్నేహితుడు చెడ్డవాడు, ఇలా ఒక అమ్మాయితో మిస్బిహేవియర్ చేశాడు, అదంతా నా గురించి అని చెప్తే ఆకాష్ సార్ నన్ను నమ్ముతారని అనుకున్నావా? కనీసం నా ఫేస్ కూడా ఎప్పుడు చూడలేదు తెలుసా ఆకాష్ గారు. అలాంటిది నేను వెళ్ళి తన చిన్ననాటి స్నేహితుడి గురించి తప్పుగా చెప్తే నమ్మేసి నన్ను పెళ్లి చేసుకుంటారని అనుకుంటున్నావా? పిచ్చి దివ్య, అలా చేస్తే ఇంక జీవితంలో నేను మళ్ళీ ఆకాష్ ముఖం కూడా చూడటానికి ఉండదు. ఇప్పుడు అదే ఆఫీస్లో ఉండటం వలన ఏదో ఒక సమయంలో కనీసం ఆకాష్ గారిని చూస్తున్నాను. నేను వెళ్ళి నిజం చెప్తే నేను ఎవరో తెలియకపోయినా స్పాట్లో నన్ను జాబ్ నుండి తీసేస్తారు. ఒకవేళ సార్ నమ్మినా కూడా కార్తీక్ ఏదో ఒకటి చేస్తాడు. అప్పుడు పూర్తిగా నా లైఫ్ స్పాయిల్ అయిపోతుంది దివ్య. వాడు మన ఇద్దరి జీవితాలతో ఆడుకుంటున్నాడు. నాకు ఏం చేయాలో అర్థం కావడం లేదు అని భూమి తన తల పట్టుకుని కూర్చుంటుంది. భూమి ప్లీజ్, నీ పరిస్థితి ఎవరికీ రాకూడదు. ఇటు కార్తీక్ ఏం చెప్తాడో అని భయం, మరోపక్క ఆకాష్ సార్కి నిజం తెలిసినా నమ్ముతారన్న నమ్మకం లేదు. ఏం చేయాలో నాకు కూడా తెలియడం లేదు భూమి అని దివ్య అంటుంటే భూమి తన కన్నీళ్ళని తుడుచుకుంటూ, లేదు దివ్య, రేపు ఆ కార్తీక్తో మాట్లాడతాను, నాకు తనపై ఎటువంటి ఫీలింగ్స్ లేవు అని చెప్తాను, అలాగే ఇంకెప్పుడు నా లైఫ్లోకి రావద్దని కూడా చెప్తాను అని భూమి కోపంగా అంటుంటే వాడు నిన్ను వదలడు భూమి అని దివ్య అంటుంది. దివ్య ప్లీజ్, నువ్వు ఇలా చెప్తుంటే నాకు చాలా భయంగా ఉంది. ఏదేమైనా రేపు వాడిని కలుస్తానని అనగానే రేపు మార్నింగ్ నిన్ను కాల్ చేయమని చెప్పాడు భూమి. జాగ్రత్త ప్లీజ్ అని అనగానే ముందు నువ్వు జాగ్రత్త, ఎట్టి పరిస్థితుల్లోనూ వాడితో కాంటాక్ట్ అవ్వకు, ఆంటీ కూడా జాగ్రత్త, ఇంక నేను వెళ్తాను, ఇప్పటికీ టెన్ దాటింది అని చెప్తుంటే సరే జాగ్రత్తగా వెళ్ళు అని దివ్య చిన్నగా అంటుంది. ఇంకా భూమి దివ్య ఇంటి నుండి బయటకొచ్చి తన స్కూటీ స్టార్ట్ చేసుకుని ఇంటికి బయలుదేరుతుంది. అయితే భూమికి తెలియని విషయం ఏంటంటే కార్తీక్ భూమిని ఇంటి దగ్గర నుండి ఫాలో అయ్యి మళ్ళీ ఇప్పుడు భూమి ఇంటికి వెళ్తుంటే ఇప్పుడు కూడా తనని ఫాలో అవుతాడు. దివ్య తనకి నిజం చెప్పింది అని కార్తీక్కి అర్థమవుతుంది. రేపు నువ్వే కాల్ చేస్తావు భూమి, రేపు నా ప్రేమని నీకు చెప్తాను. ఇంక ఇందాక నీ ఫ్రెండ్తో అలా మిస్బిహేవ్ చేయడానికి కూడా రీజన్ ఉంది. రేపు నువ్వు నో అని అంటే నా ప్లాన్స్ నాకు ఉండాలి కదా, అందుకే అలా చేయాల్సి వచ్చింది. కానీ ఆ టైంలో నిన్ను తప్ప నేను ఎవరిని ఊహించుకోలేదని కార్తీక్ అనుకుంటూ ఉంటాడు. ఇంకా భూమి తన ఇంటికి రీచ్ అవ్వగానే కార్తీక్ అక్కడి నుండి తన ఫ్లాట్కి వెళ్ళిపోతాడు. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఉదయమే భూమి కార్తీక్కి ఫోన్ చేస్తుంది.
కార్తీక్ నవ్వుతూ ఫోన్ అటెండ్ చేసి హలో my dear భూమి అని అనగానే భూమి చిరాగ్గా తన ఫేస్ని పక్కకి తిప్పుకుంటూ ఎక్కడ కలవాలి అని కోపంగా అంటుంటే, ఏంటి భూమి నాతో అంత కోపంగా మాట్లాడుతున్నావు, నువ్వే చెప్పు, నువ్వెక్కడికి రమ్మంటే నేను అక్కడికి వస్తాను అని కార్తీక్ అంటాడు. ఇంకా భూమి టెంపుల్కి రమ్మని చెప్తుంది. కార్తీక్ నవ్వుతూ హాఫ్ అన్ అవర్లో నీ కళ్ళ ముందు ఉంటాను అని నవ్వుతూ ఫోన్ కట్ చేస్తాడు. భూమి చిరాగ్గా ఫీల్ అవుతూ తన డ్రెస్ వేసుకుని ఫ్రెష్ అయ్యి దివ్యకి టెంపుల్లో కార్తీక్ని కలుస్తున్నానని చెప్పి స్టార్ట్ అవుతుంది. కొంత సమయం తర్వాత భూమి కార్తీక్ని కలుస్తుంది. కార్తీక్ భూమి వైపు చూస్తూ దివ్య చెప్పే ఉంటుంది కదా అని అనగానే చెప్పింది కానీ అని భూమి అంటుంటే వెంటనే కార్తీక్ భూమి ముందు మోకాళ్లపై నుంచిని I love you భూమి అని అనగానే భూమి ఒక క్షణం షాక్ అవుతుంది. తర్వాత నార్మల్ అయ్యి కార్తీక్ ప్లీజ్, నీకు ఆల్రెడీ నేను ఆకాశాన్ని ప్రేమిస్తున్నానని తెలుసు, మరి ఇంకెందుకు ఇవన్నీ చేస్తున్నావు? ప్లీజ్ కార్తీక్, ఇష్టం లేని పనిని నాతో చేయించుకు. నా పై బాస్గా నువ్వంటే నాకు గౌరవం ఉండేది, కానీ నిన్నటితో ఆ గౌరవాన్ని కూడా పోగొట్టుకున్నావు. ఇంకా దిగజారి నీ స్థాయిని తగ్గించుకోకు అని భూమి కోపంగా అంటుంది. సో నేను చెప్పిన మాట వినవన్నమాట. సరే, నీతో మన పెళ్ళికి ఎలా ఒప్పించాలో నాకు తెలుసు. ఎందుకంటే ఇంత ప్లాన్ చేసిన వాడిని నువ్వు నో అని అంటే ఏం చేయాలో అది కూడా ప్లాన్ చేసే ఉంటాను కదా భూమి, అలా ఎలా మర్చిపోయావు అని అంటుంటే భూమి ఏమీ అర్థం కాక కార్తీక్ వైపు చూస్తుంది. చూడు, ఈ క్షణం నుండి నీ మనసులో నుండి ఆ ఆకాష్ని తీసేసాయి. నెక్స్ట్ మంత్ మా పేరెంట్స్ అమెరికా నుండి ఇండియాకు వస్తున్నారు. వాళ్ళు రాగానే నీకు నాకు మ్యారేజ్. నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా నాతో కలిసి లైఫ్ లాంగ్ నువ్వు ఉండాల్సిందే. కాదు కూడదని అంటావా? ఇంకా రేపటి నుండి నీ లైఫ్లో నీ ఫ్రెండ్ దివ్య ఉండదు అని అనగానే భూమి భయంగా కార్తీక్ వైపు చూస్తూ ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటుంటే, చెప్పాను కదా, వచ్చే నెల మా పేరెంట్స్ వచ్చిన తర్వాత నీకు నాకు పెళ్లి జరుగుతుంది. అప్పటి వరకు సైలెంట్గా ఉండు, నేను నిన్ను ఏమీ డిస్టర్బ్ చేయను. నాతో పెళ్లికి ఒప్పుకోకపోతే రేపే నీ ఫ్రెండ్ దివ్య ఈ ప్రపంచాన్ని వదిలేసి వెళ్ళిపోయే రోజవుతుంది అని చెప్పగానే, వద్దు కార్తీక్, నువ్వు చాలా తప్పుగా ఆలోచిస్తున్నావు, నువ్వు చేస్తుంది కరెక్ట్ కాదు. దివ్య తను చాలా అమాయకురాలు, నిన్ను ప్రాణంగా ప్రేమించింది, ప్లీజ్ తనని ఏమీ చేయకని అంటుంటే, నేనెందుకు చేస్తాను భూమి, తనపై నాకు ఎటువంటి కోపం లేదు, పైగా నీతో నాకు చాలా బ్యూటిఫుల్ మెమోరీస్ని కూడా ఇచ్చింది. మరి నీతో నాకు పెళ్లి జరిగేటప్పుడు తను కూడా చూడాలి కదా, అందుకే అని కార్తీక్ నవ్వుతూ అంటుంటే భూమి గట్టిగా కళ్ళు మూసుకుని, దివ్యని ఏమీ చేయకు కార్తీక్, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని అనగానే, నాకు తెలుసు భూమి, నీ వీక్నెస్ ఏంటో నాకు తెలీదా, నీ చిన్నప్పటి ఫ్రెండ్ని చంపేస్తానని కానీ చివరికి చూసావా నువ్వు ప్రేమించిన నా ఫ్రెండ్ని కూడా మర్చిపోయావు. ఇది కదా నిజమైన స్నేహం అంటే. సరే ఇంక నువ్వు జాగ్రత్తగా ఇంటికి వెళ్ళు అని కార్తీక్ అనగానే భూమికి ఏడుపు వస్తున్నా కూడా కంట్రోల్ చేసుకుంటూ అక్కడి నుండి స్పీడ్గా వెళ్ళిపోతుంది.
ఇంకా కార్తీక్ కూడా తను ఆఫీస్కి వెళ్ళిపోతాడు. అయితే వీళ్ళిద్దరికీ తెలియని విషయం ఏంటంటే దివ్య కూడా వీళ్ళ మాటలు వింటుంది అని భూమికి కార్తీక్కి తెలియదు. తన వల్ల భూమి జీవితం నాశనం అవ్వడం దివ్యకి అస్సలు ఇష్టం లేదు. అందుకే ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. కొన్ని రోజులకి దివ్య మనసులో ఒక ఆలోచన వస్తుంది. ఇంకొక రోజు దివ్య ఆకాష్ వాళ్ళ ఇంటి బయటే స్కూటీ మీద వెయిట్ చేస్తూ ఉంటుంది. అయితే కార్తీక్ అన్నట్టు భూమిని అస్సలు డిస్టర్బ్ చేయడు. భూమి ఆఫీస్కి వెళ్ళినా కూడా కార్తీక్తో సరిగ్గా మాట్లాడేది కాదు. అలాగే దూరం నుండి ఆకాష్ని చూస్తూ బాధపడుతూ ఉండేది. తన జీవితం ఎటు వెళ్ళిపోతుందో తనకే తెలియని పరిస్థితుల్లోకి వెళ్ళిపోతుంది భూమి. ఇంకా ఉదయమే ఆకాష్ హౌస్ నుండి కారు బయటికి రాగానే వెంటనే దివ్య ఆ కారుని ఫాలో చేస్తూ వెళుతుంది. కొంత సమయం తర్వాత ఆ కారుగా టెంపుల్ ముందు ఆగుతుంది. అందులో నుండి రమాదేవి గారు బయటికి దిగుతారు. దివ్య ప్రతిరోజు ఆకాష్ వాళ్ళ హౌస్ ముందు వెయిట్ చేస్తూ ఉండేది. చివరికి ఈరోజు తన శ్రమ ఫలించినట్టు అనిపిస్తుంటే స్పీడ్గా స్కూటీ పార్క్ చేసి టెంపుల్ లోపలికి వెళుతుంది. తర్వాత రమాదేవి గారి దగ్గరికి వెళ్ళి మేడం అని పిలవగానే రమాదేవి గారు దివ్య వైపు చూస్తారు. దివ్య కూడా అందంగా ఉంటుంది. అందులోనూ తన అమాయకమైన ఫేసు అందరినీ ఆకట్టుకుంటుంది. రమాదేవి గారు దివ్య వైపు చూసి ఎవరమ్మా నువ్వు అని అంటుంటే, మేడం నేను మీతో కొంచెం మాట్లాడాలి, నేను ఆకాష్ సార్ వాళ్ళ కంపెనీలోనే వర్క్ చేస్తున్నాను అని చెప్పగానే, అవునా, మా అబ్బాయి కంపెనీలోనే వర్క్ చేస్తున్నావా అని రమాదేవి గారు దివ్యని పక్కనే కూర్చోపెట్టుకుని, చెప్పు తల్లి నాతో ఏం మాట్లాడాలి అని అనగానే, అది మేడం మీరు తప్పుగా అనుకోవద్దు, అంటే ఆకాష్ సార్ని ఒక అమ్మాయి ప్రేమిస్తుంది అని చెప్పగానే రమాదేవి గారు అనుమానంగా దివ్య వైపు చూస్తూ నువ్వేనా అని అడుగుతారు. వెంటనే దివ్య భయంగా రమాదేవి గారి వైపు చూసి మేడం నేను కాదు అని అంటుంటే మరి ఇంకెవరు అని అడుగుతుంటే వెంటనే దివ్య తన మొబైల్లో ఉన్న భూమి ఫోటో చూపిస్తుంది. భూమి ఫోటో చూడగానే రమాదేవి గారికి చాలా బాగా నచ్చుతుంది. ఈ అమ్మాయా అని నవ్వుతూ అంటుంటే, అవును మేడం, భూమి నా చిన్ననాటి స్నేహితురాలు, చాలా మంచిది, కానీ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. సార్ని ఒక సంవత్సరం నుండి ప్రేమిస్తుంది, కానీ ఇప్పటికీ కూడా సార్కి నిజం చెప్పాలంటే చాలా భయం, జీవితాంతం సార్ని చూస్తూ ఉండిపోతానని ఏదేదో మాట్లాడుతుంది. మేడం ప్లీజ్ మీరేదో ఒకటి చేయాలి అని అనగానే రమాదేవి గారు ముచ్చటగా దివ్య వైపు చూస్తూ దివ్య నుదుటిన చిన్నగా ముద్దు పెట్టుకుని, ఫ్రెండ్ కోసం చివరికి నువ్వు చాలా సాహసం చేయడానికి సిద్ధపడ్డావుగా, తప్పకుండా ఈ అమ్మాయి నా ఇంటి కోడలు అవుతుంది సరేనా అని అనగానే దివ్య వెంటనే రమాదేవి గారి చేతులని పట్టుకుని, thank you madam, కానీ నేను మీతో మాట్లాడినట్టు అసలు భూమికి తెలియకూడదు, అమ్మో తెలిస్తే ఇంకేమైనా ఉందా అని అంటుంటే, తప్పకుండా తల్లి నేను వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడతాను అని అంటారు రమాదేవి గారు. ఇంకా అలా రమాదేవి గారు భూమి గురించి డీటెయిల్స్ తెలుసుకుంటారు, భూమి గురించి కూడా తెలుసుకుంటారు. అలా భూమి వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడడం భూమికి తెలియకుండానే ఆకాష్ని తీసుకుని పెళ్లి చూపులకి వెళ్ళడం జరుగుతుంది. పెళ్లి చూపుల్లో ఆకాష్ని చూసే వరకు కూడా భూమికి అస్సలు తెలియదు. ఆకాష్తో పెళ్లి చూపులు జరిగిన తర్వాత తనకేమీ అర్థం కాదు. ఆ రోజు దివ్యకి కాల్ చేసి ఇంటికి రమ్మని చెప్పగానే దివ్య ఇంటికి వస్తుంది. భూమి అనుమానంగా దివ్యని అడుగుతుంటే ఇంకా దివ్య కార్తీక్ భూమి మాట్లాడుకుంది తను విన్నది అని రమాదేవి గారికి తానే అంతా చెప్పింది అని చెప్పగానే భూమి కోపంగా దివ్య వైపు చూస్తూ, బుద్ధుందా నీకు? నేను ఆకాష్ గారిని పెళ్లి చేసుకుంటే కార్తీక్ ఊరుకుంటాడని అనుకుంటున్నావా? అస్సలు ఊరుకోడు, నిన్ను చంపేస్తాడు దివ్య అని భూమి భయంగా అంటుంటే, అదంతా నేను చూసుకుంటాను భూమి, చూసావు కదా ఇంతకాలం ఆకాష్ సార్కి నిజం చెప్పు అంటే కనీసం దగ్గరికి కూడా వెళ్ళలేదు. కానీ ఆంటీ చెప్పారు సార్కి నువ్వు చాలా బాగా నచ్చావంట, రూపాయి కూడా తీసుకోకుండా మొత్తం ఖర్చంతా సార్ పెట్టుకుంటానని చెప్పారు. అంటే నీపై ఎంత ఇష్టం ఉండాలి భూమి, వచ్చిన అవకాశాన్ని వదులుకోకు, దేవుడు నీకిచ్చిన గొప్ప వరమని అనుకో. కార్తీక్ లాంటి వాళ్ళు చాలామంది నీ జీవితంలోకి వస్తారు, కానీ నువ్వు ప్రేమించిన వాడు నీ జీవితంలోకి వచ్చినప్పుడు తనని నీ జీవితంలోకి ఆహ్వానించు. ప్లీజ్ భూమి, నువ్వు ఆకాశాన్ని పెళ్లి చేసుకోకపోతే నాపైన ప్రామిస్ అని దివ్య భూమి చేతిని తన తలపై వేసుకోగానే భూమి భయంగా దివ్య వైపు చూస్తూ ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటుంది. చెప్పాను కదా నువ్వు ఆకాశాన్ని పెళ్లి చేసుకుంటున్నావు అంతే, ఎట్టి పరిస్థితుల్లోనూ ఇదంతా నేనే చేసినట్టు ఆ కార్తీక్కి తెలియకూడదు. అలాగే నేను కూడా నిన్ను కలవడానికి రాకపోవచ్చు, నువ్వు కూడా వాడిని అస్సలు కలవకు, ఎప్పుడు ఎవరో ఒకరు నీతో ఉండేటట్టు చూసుకో. వెంటనే నీ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసే. ఒకసారి పెళ్లి జరిగితే ఆకాశానికి భయపడైనా కార్తీక్ నీ జోలికి రాకుండా ఉంటాడు. భూమి ప్లీజ్ నా మాట విను భూమి అని దివ్య అంటుంటే భూమి వెంటనే దివ్యని హక్ చేసుకుంటుంది. నా గురించి ఎంతలా ఆలోచించావు దివ్య, నీలాంటి స్నేహితురాలు దొరకడం నిజంగా నా అదృష్టం అని అనగానే, నా గురించి నువ్వు ప్రేమించిన వాళ్ళని మర్చిపోయి ఆ కార్తీక్ లాంటి వాడిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నావు, మరి నీ స్నేహం గొప్పది కాదా అని దివ్య ఏడుస్తూ అంటుంది. అలా దివ్యకిచ్చిన మాట వలన భూమి కార్తీక్ని అస్సలు కలవదు. అందుకే ఎంగేజ్మెంట్ని కూడా క్యాన్సిల్ చేయదు. ఆకాష్ని పెళ్లి చేసుకుంటే అయినా కార్తీక్ మారుతాడని అనుకుంటుంది, కానీ పెళ్లి చేసుకున్న తర్వాత నుండి కార్తీక్ తనని బ్లాక్మెయిల్ చేస్తాడు అని అస్సలు అనుకోలేదు. పెళ్లి చేసుకున్న రాత్రి తను తన రూమ్లో ఉన్నప్పుడు కార్తీక్ నుండి ఫోన్ వస్తుంది. భూమి భయంగా ఫోన్ లిఫ్ట్ చేయగానే, నేను ఎంత వద్దు అని అనుకున్నా నువ్వు చివరికి వాడిని పెళ్లి చేసుకున్నావు కదా, దీనికి నువ్వు తప్పకుండా శిక్ష అనుభవిస్తావు భూమి. అదేంటో చెప్పనా, నీ ఫ్రెండ్ నాతో కలిసి ఆ రోజు నా రూమ్లో కొంచెం సేపు టైం స్పెండ్ చేసింది కదా, అది నేను ఆల్రెడీ సీసీ కెమెరా ఫుటేజ్లో రికార్డ్ చేశాను.
ఇప్పుడు అది అందరికీ కనువిందు కాబోతుంది అని చెప్పగానే భూమి ఒక్కసారిగా లేచి నుంచుని కార్తీక్ అని భయంగా అంటుంది. భూమి, నేను చెప్పేది జాగ్రత్తగా విను. నువ్వు ఆ ఆకాష్తో క్లోజ్గా ఉన్నా, వాడికి దగ్గరైనా ఏం జరిగినా కూడా ఆ వీడియో ఫొటోస్ బయటికి లీక్ అవుతుంది. ఇంకా నీ ఇష్టం. నేను మళ్ళీ నీకు కాల్ చేస్తాను, అప్పుడు నన్ను తప్పకుండా కలవాలి అని కార్తీక్ ఫోన్ పెట్టగానే భూమికి మాత్రం కార్తీక్ మాటలకి చాలా భయంగా అనిపిస్తుంది. ఇప్పుడు ప్రెజెంట్కి వచ్చేద్దాం. భూమి బాల్కనీలో కూర్చుని అలాగే ఏడుస్తూ ఉంటుంది. తనకి జరిగింది మొత్తం గుర్తుకు రాగానే నేను వద్దు అని చెప్తూనే ఉన్నాను దివ్య, కానీ నువ్వు కొంచెం కూడా వినిపించుకోలేదు నువ్వు కొంచెం కూడా వినిపించుకోలేదు. ఈ రోజు నీ జీవితాన్ని వాడి ప్రపంచానికి చూపిస్తానని అంటున్నాడు. వాడితో నువ్వు గడిపింది కొంతసేపు అయినా కూడా మనం ఆడపిల్లలం దివ్య, అది కానీ వాడు బయటికి లీక్ చేస్తే నువ్వు అందరి ముందు తలెత్తుకోగలవా? ముఖ్యంగా వాడు మన ఆఫీస్లో లీక్ చేస్తానని అంటున్నాడు. నన్నేం చేయమంటావు? ఇటు ప్రేమించిన వాడు ఎదురుగా ఉంటే అతనికి దగ్గర కాలేక, అటు రేపన్న రోజు నీ పరిస్థితి ఎలా ఉంటుందో తెలియక పిచ్చి పట్టినట్టు అనిపిస్తుంది. క్షణక్షణానికి ఏం జరుగుతుందో భయంగా ఉంది దివ్య అని భూమి అలాగే కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. భూమి రూమ్లోకి రాకపోయేసరికి చాలాసేపు అవడం వలన ఆకాష్ బాల్కనీలోకి వచ్చి చూసేసరికి భూమి కింద కూర్చుని ఏడుస్తూ ఉండడం చూడగానే అలాగే షాక్లో ఉండిపోతాడు. తర్వాత స్పీడ్గా భూమి దగ్గరికి వెళ్ళి భూమి అని పిలవగానే భూమి తలపైకెత్తి ఆకాష్ వైపు చూస్తుంది. ఇంకా భూమి వెంటనే లేచి స్పీడ్గా వెళ్ళి ఆకాష్ని హగ్ చేసుకుని అలాగే ఉండిపోతుంది. భూమి చేసిన పనికి ఆకాష్ అయితే షాక్లో ఉండిపోతాడు. మరి కార్తీక్ చెప్పినట్టు భూమి కార్తీక్ని కలుస్తుందా? ఆకాష్ కార్తీక్ గురించి ఎలా నిజం తెలుసుకుంటాడు? టూ త్రీ ఎపిసోడ్స్లో కంప్లీట్ చేద్దాం అనుకున్నా ఇంకో టూ ఎపిసోడ్స్ వచ్చేటట్టుంది. మూడు ముళ్ళ బంధంలాగా అయితే అస్సలు కాదు. అంత స్టోరీ కూడా నేను తీసుకోవడం లేదు. జస్ట్ ఇంకొక టూ త్రీ ఎపిసోడ్స్ అలా ఉండొచ్చు అంతే. స్టోరీ ఎలా ఉందో ప్రతి ఒక్కరు తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. భూమి లాంటి అమ్మాయిలు ఈ ప్రపంచంలో చాలామంది ఉన్నారు. ప్రతి ఒక్కరూ ఇలాగే చాలా రిస్క్ ఫేస్ చేస్తున్నారు. Thank you very much.